నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ఇకపై భవిష్యత్ అంతా భారతీయులదే. మద్రాస్ ఐఐటిలో సీఎం చంద్రబాబు. వంశీకి రిమాండ్ పొడిగింపు. విజయవాడ జైలుకు తరలించిన పోలీసులు. తప్పుగా మాట్లాడితే బట్టలు ఊడదీసి కొడతాం. కిరణ్ రాయల్. పోలవరాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబే. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఫైర్. ఇక డీటెయిల్స్ వస్తే, కొంతకాలంగా భారత్ వృద్ధి రేటు ప్రపంచంలోనే అత్యధికంగా ఉందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. 2014లో ప్రపంచంలో 10వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇప్పుడు 5వ స్థానానికి చేరుకుందని చెప్పారు. యావత్ ప్రపంచం ఇప్పుడు భారత్ వైపే చూస్తుందని అన్నారు. మద్రాస్ ఐఐటిలో నిర్వహించిన All India Research Scholars Summit 2025 కార్యక్రమానికి చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు.
Today, All India Research Scholars Summit 2025. Nearly 3,000 people are here. Basically, PhD scholars, academicians, innovators, industry leaders. You are all seeing India now. World is watching India. I don't have any doubt, future is ours. By seeing your enthusiasm, it has been reinforced. I am very confident tomorrow belongs to us. This IIT, we have to talk about IIT Madras, how it is happening. Number 1 in NIRF overall, 9 years in engineering, and also from 285 world ranking they have reached now 227. I am confident in the near future it will come below 200. Ultimately, it is going to come below 100 globally. It is going to happen. And also, very good models they are envisaging. Just now I spoke to them. What are all the new ideas I am having, everything they are doing. I really appreciate them. Nowadays, not coming to IIT Madras, you can become more brilliant by taking coaches from IIT.
On virtual online course also they are providing. They are disseminating information, knowledge in a big way. I really, because of this, if you see startups like Agnikul Cosmos to Mind Grow Technologies, they are placing India on the global map in space and semiconductors. Startup is very nearer to me. They are having very clear goal, 100 startup initiative with venture capital valued 45,000 crores and also 80% survival rate. Always we are talking about how much money they are going to get after completing the courses. This is one place we are talking about startup while going out. You are going as an entrepreneur. That is the biggest contribution from this university. I really appreciate them.
Vaikapa నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి న్యాయస్థానం ఏప్రిల్ 9 వరకు రిమాండ్ పొడిగించింది. గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి కేసులో వంశీ సిఐడి కోర్టుకు హాజరయ్యారు. ఈ రోజుతో రిమాండ్ ముగియనుండటంతో సిఐడి అధికారులు వంశీని కోర్టులో హాజరుపరిచారు. విజయవాడ జిల్లా కారాగారం నుంచి విజయవాడ కోర్టుకు తరలించారు. రిమాండ్ పొడిగించడంతో వంశీని తిరిగి జైలుకు తరలించారు. ప్రస్తుతం ఆయన విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి ఇష్టం వచ్చినట్లు కామెంట్లు చేస్తే బట్టలు ఊడదీసి కొడతామని తిరుపతి జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అన్నారు. సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులపై వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కామెంట్లు పెడుతున్నారంటూ ఆరోపించారు. ఇంట్లో వాళ్లపై నోటికొచ్చింది మాట్లాడితే చూస్తూ ఊరుకోమంటావా, తాట తీస్తా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కామెంట్స్ పెట్టిన వాళ్లను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు దాని మీద కేసు కట్టమని కూడా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు కూడా ఆదేశాలు ఇమ్మని చెప్పి అడిగాము, ఇస్తామన్నారు. ఎటువంటి కంప్లైంట్ అంటే సోషల్ మీడియాని మనం వ్యాపారంగా కానివ్వండి, లేకపోతే రాజకీయంగా కానివ్వండి, వృత్తిలో కానివ్వండి వాడుకుంటారు. సోషల్ మీడియాలో కుటుంబాల్ని విమర్శించడం కరెక్ట్ కాదు. ఈరోజు ఒక డిప్యూటీ సీఎం, ఒక జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని ఈ YCP social psycho social media చెత్త వెధవలు చెత్త కామెంట్లు పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇలా కామెంట్లు పెడుతున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ఇందాక మీడియాకు చూపించా, డిఎస్పీ గారు కూడా ఇచ్చాను. సోషల్ మీడియా మీరు పవన్ కళ్యాణ్ గారిని మేము కూటమి అధికారం వచ్చిన తర్వాత మేము చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేస్తే మాత్రం బట్టలు ఊడదీసి కొడతాం వైసీపీ సోషల్ మీడియా అని చెప్తున్నాం. ఏమనుకుంటారు అసలు? ఒక డిప్యూటీ సీఎం మీరు, మేము సోషల్ మీడియా అనేది ఓకే, రాజకీయ పరంగా మేము చేస్తుంది మీరు చేస్తుంది రాజకీయ పరంగా మాట్లాడుకోండి. అమ్మా నాన్నల్ని ఇంట్లో కుటుంబ సభ్యుల్ని మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటాం అనుకున్నారా? ఈరోజు పోలీస్ అధికారులు ఒకటే చెప్పాం, గతంలో ఈ జిల్లాలో ఒక నాయకుడు వాళ్ళ భార్య గారు కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు, మంచిది, సూపర్ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది నమ్మకం ఉంది. అదే నమ్మకంతో 48 గంటల్లో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ కుటుంబం మీద ఇలాంటి వ్యాఖ్యలు చేశారో 48 గంటల్లో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి ప్రజలకు చూపించాలి. ఇలాంటి వ్యాఖ్యలు చేసింది వీడే అని చూపించాలి. లేని పక్షాన మేము అధికారంలో ఉన్నామన్న సంగతి కూడా పక్కన పెట్టి రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. రోడ్డెక్కి ధర్నా చేస్తే అధికారంలో ఉండి బాగోదు. అలాగే టీడీపీ సోషల్ మీడియా శ్రేణులు కూడా తెలుసుకోండి, నారా లోకేష్ గారి మీద కూడా ఇలాంటి కామెంట్లు చేశారు. నారా లోకేష్ గారి మీద కూడా కామెంట్లు చేశారు. మీరు కూడా చూడండి, తెలుసుకోండి. ఎందుకంటే సోషల్ మీడియా మీద పోలీస్ వ్యవస్థ ఇంటెలిజెన్స్ నిఘా పెట్టాలి. అది ఏవే సోషల్ మీడియా ఉన్నాయో అవన్నీ కూడా డీటెయిల్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చాను. సోషల్ మీడియా మీద నిఘా పెట్టండి. ఒక డిప్యూటీ సీఎం గారిని అలాంటి మాటలు మాట్లాడితే మాత్రం బాగోదు. ఒకటే చెప్తున్నా వైసీపీ సోషల్ మీడియాకి, పవన్ కళ్యాణ్ గారిని మమ్మల్ని మాట్లాడతారండి, ఎన్నైనా మాట్లాడుకు మేము పట్టించుకోం. పవన్ కళ్యాణ్ గారిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను మాట్లాడితే మాత్రం తాట తీసేస్తాం ఒక్కొక్క వైసీపీ సోషల్ మీడియా గారికి. ఏమనుకుంటారు? ఇష్టాచారంగా పెడతారు సోషల్ మీడియా కామెంట్లో. అది మీ చేతనైతే రండి, ఓపెన్ ఛాలెంజ్. వైసీపీలో రండి, ఓపెన్ ఛాలెంజ్. మీ అభివృద్ధి ఏం చూపిస్తాం, ఈ సంవత్సరంలో మేము ఏం చేసినాం చేసి చూపిస్తారండి. అంతేగాని మా కళ్యాణ్ గారిని మాత్రం విమర్శించినా ఆయన మాట్లాడితే మాత్రం సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. మేము ఫస్ట్ లీగల్గా వెళ్తాం, లీగల్గా కాకపోతే ఇల్లీగల్గా వెళ్తాం. అది ఎలా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి గౌరవంగా అధికారంలో ఉన్నాం కాబట్టి పోలీస్ వ్యవస్థలు గౌరవించి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు ఈరోజు కేసు కట్టి 48 గంటలు అరెస్ట్ చేస్తామని చెప్పారు. అరెస్ట్ చేయకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి కూడా social media YCP psycho social media చెప్తున్నాం, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కోరుతున్నాం.
పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేసింది చంద్రబాబే అని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడంలో అందరికన్నా పెద్దవారని, నిజాలు చెప్పడంలో అందరికన్నా చిన్నవాడంటూ ఎద్దేవా చేశారు. పోలవరం ప్రాజెక్టు అంశానికి సంబంధించి గుంటూరు నుంచి ప్రెస్ మీట్లో మాట్లాడిన అంబటి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి పోలవరం వెళ్లారని, చంద్రబాబు అధికారంలోకి రాగానే పోలవరం ప్రాజెక్టు పరుగులు తీస్తుందని ఆయన అనుకూల పత్రికలు రాసిన విషయాన్ని అంబటి గుర్తు చేశారు.
సంబంధించినటువంటి పత్రికలు కానీ ఆయన కానీ పదే పదే చెబుతున్నటువంటి అంశం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు పోలవరం నత్తనడకన నడిచిందని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత 9 మాసాల క్రితం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి శరవేగంతో పరుగులు తీస్తుందని రాస్తున్నారు, ఆయన చెబుతున్నాడు. అంతేకాదు, రాష్ట్ర విభజన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2014లో ఆయన మళ్ళా ఓటమి పాలు అయ్యేంత వరకు కూడా పోలవరం పరిగెత్తిందని, శరవేగమని పుంఖాలు పుంఖాలుగా ఫస్ట్ పేజీలో వార్తలు రాశారు. ఒకానొక సందర్భంలో 2018కి పూర్తి చేసి 2019 ఎన్నికలకు వెళ్తాం, పూర్తి చేయండి అసలు ఎన్నికలకే వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడు అని ప్రజల చేత అనిపించుకుని వెళతాం అని గొప్పలు చెప్పారు అప్పుడున్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. సరే, మళ్ళా ఇప్పుడు ఆయనకు అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. సరే, ఆయన ఏదో 2007కి పూర్తి చేసేస్తాం అనే మాట మాట్లాడారు. సరే, ఆయన మేము ఎప్పుడు పూర్తి చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని ఆయన గొప్పలు చెప్పుకుంటే అది వేరే అంశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురదలేటటువంటి కార్యక్రమాలు అవకాశం దొరికినప్పుడల్లా చేస్తున్నారు. దానిలో కూడా ఈ పోలవరాన్ని ఉపయోగించుకొని అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటారంటే, 2019 తర్వాత ప్రజలు మమ్మల్ని దించేశారు, కానీ మమ్మల్ని మళ్ళా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చినట్టయితే 2020కే మేము పోలవరాన్ని పూర్తి చేసేవాళ్ళం అని అంటున్నాడు. ఇందాకే పోలవరంలో మాట్లాడుతూ 2018కి పూర్తి చేస్తానని చెప్పాడు. 2019లో మళ్ళీ తిరిగి ఆయన అధికారంలోకి తీసుకొచ్చినట్టయితే 2020-21 కల్లా పూర్తి చేసేవాడట.
ఇప్పుడంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో విధ్వంసం చేసేశారట, పోలవరాన్ని సర్వనాశనం చేసేశారట. అప్పుడప్పుడు అంటున్నాడు కదా, రాష్ట్రంలో కూడా 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అని. చివరికి లెక్కలు చూస్తేనేమో 6,000 కోట్లు. పచ్చి అబద్ధాలు, పచ్చి అసత్యాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లాలనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదే పద్ధతిని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పోలవరంలో కూడా అదే పద్ధతిని అనుసరిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకసారి వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాడు. పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను అనేక సందర్భాల్లో ఇంతకు ముందు కూడా ప్రశ్నించా చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పుడు కూడా అదే మళ్ళా ప్రశ్నిస్తా. ఎందుకంటే మళ్ళా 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 చంద్రబాబు నాయుడు గారు అవే మాటలు చెప్తున్నారు కాబట్టి. నేను ఒక్క విషయాన్ని గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనుభవశాలి, the tallest personality అని చెప్పుకుంటారు, చాలా పెద్ద మనిషి అని చెప్పుకుంటారు. ఆయన్ని నేను ఒక్క ప్రశ్న ఈ సందర్భంగా
విశాఖపట్నం బీచ్కు సమీపంలో దాదాపు 2000 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా లాలు మాల్కు దారదత్తం చేసేందుకు ప్రయత్నిస్తుందని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. విశాఖపట్నం క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ భూములను ప్రైవేటు సంస్థలకు లీజుకు ఇచ్చే సందర్భంలో పాటించాల్సిన నిబంధనలకు పాతర వేస్తూ ఏకంగా 99 ఏళ్లకు లీజుకు ఇచ్చేందుకు సిద్ధపడడం వెనుక మతలబేంటని ప్రశ్నించారు.
పాల్పంచుకుందామని ఇప్పుడు మేము ముందుకు వచ్చాం. నిన్న మొన్న వచ్చిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ విశాఖపట్నంలో ఉన్న అత్యంత విలువైన సుమారు 13 ఎకరాల దగ్గర మన బీచ్ పక్కన ఉన్న విలువైన భూమిని మళ్ళీ లులు సంస్థకి ఇవ్వాలని అని ఒకటి చూశాను. అది కూడా ఆ సంస్థకి ఇచ్చింది 33 సంవత్సరాలు లీజుకి ఇవ్వాలని, 33 సంవత్సరాలు కాదు, 99 సంవత్సరాలు లీజుకి ఇవ్వాలని.
లీజు కూడా సంవత్సరానికి 50 లక్షల, ఎకరాకి 50 లక్షల రూపాయలకి లీజుకి ఇవ్వాలని. దాంట్లో వాళ్ళు చేసే కట్టడాలు, సినిమా హాల్స్, రెస్టారెంట్లు, కన్వెన్షన్ సెంటర్లు, ఇవి ఆలోచించమని అడుగుతున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజలందరినీ కూడా. సినిమాలు కట్టడానికి, రెస్టారెంట్లు కట్టడానికి, కన్వెన్షన్ సెంటర్కి బీచ్ పక్కనున్న ఎకరా సుమారు 100 కోట్ల రూపాయలు తక్కువ లేకుండా చేస్తున్న 1300 కోట్ల రూపాయలున్న ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇవ్వడం అనేది సమంజసమా ఆలోచించమని కోరుతున్నాను. ప్రభుత్వం అట్టహాసంగా చెప్పింది ఎన్నికల ముందు మేము సంపద సృష్టిస్తామని. ఇది సంపద సృష్టిలో భాగమా అని అడుగుతున్నాను. ఇదేనా సంపద సృష్టించమంటే? ప్రభుత్వం వందల కోట్ల వేల కోట్ల ఆస్తిని 99 సంవత్సరాలకి పారదర్శకత లేకుండా ఒక సంస్థకి ఇవ్వడం అనేది ఎంతవరకు సంబంధించి ఆలోచించమని కోరుతున్నాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎస్, ఇగో ఇక్కడ ఈ భూమి ఉంది, దీన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయదలుచుకుంది, ప్రభుత్వంకి దీని మీద రెవెన్యూ జనరేట్ అవ్వాలి, ఎవరు వస్తారు, ఏ సంస్థ వస్తారు రండి అని ఓపెన్గా మీరు ప్రకటించాలనేది మా డిమాండ్. దాన్ని బట్టి ఆలోచన చేసుకోవాలి. అది లేకుండా పూర్వపరాలతో ఉన్న మీకున్న పరిచయాలతో మరి ఓ 1300 కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఉన్న ఆస్తిని సంవత్సరానికి 6 కోట్ల రూపాయలు లీజుకి ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమో ధర్మమో, దీంట్లో ఉన్న మతలబు ఏంటో రాష్ట్ర ప్రధానికాన్ని ఆలోచించమని కోరుతున్నాను. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను సూటిగా.
సినిమాలు, కన్వెన్షన్ సెంటర్లు, రెస్టారెంట్లు కట్టాలంటే ఊరికి దూరంగా కట్టవచ్చు, ఎక్కడైనా వెళ్తారు ఆహ్లాదకరం కోసం, బీచ్ పక్కనే ఎక్కర్లేదు. ఏమైనా కొత్తదనం ఉంటే, ఏదైనా ఒక కొత్తదనంతో ఒక టెక్నాలజీతో ఇంప్లిమెంట్ ఉంటే ఓకే, బట్ లేదే. ఎందుకంత ఆతృత, ఎందుకంత అవసరం? పెద్దలు సమాధానం చెప్పాలి. నాయకులు.
తిరుమల శ్రీవారిని సినీ నటుడు నితిన్ దర్శించుకున్నారు. శుక్రవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో నితిన్కు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతపురం జిల్లాలో మరో 3 నూతన కోఆపరేటివ్ బ్యాంక్ బ్రాంచ్లను ప్రారంభించనున్నట్లు the Gooty cooperative town bank chairman Abdul Jilan తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. బ్యాంకు స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో జిల్లాలో 3 నూతన బ్రాంచ్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
ప్రారంభించి 102 సంవత్సరాలు దాటి 103 సంవత్సరాలు అయినప్పటికీ నిన్నటి రోజున మరి గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయాల్సిన రోజు. ఎందుకనంటే మన బ్యాంకుకు ప్రజెంట్ 4 బ్రాంచ్లు ఉన్నాయి. గుత్తి ఒకటి, గుత్తి ఆర్ఎస్ ఒకటి, పామిడి ఒకటి, అనంతపురం ఒకటి. అయితే నిన్నటి రోజున గుంతకల్లు, డోను, కదిరి ఈ 3 బ్రాంచులు కూడా ఓపెన్ చేసుకోవడానికి రిజర్వ్ బ్యాంకు నుండి మనకు అనుమతులు వచ్చినాయి. ఇది ABP annual business plan కింద ఈ 3 బ్రాంచ్లు వచ్చినాయి. అలాగే FSWMలో రాయదుర్గం బ్రాంచ్ కూడా రాబోతా ఉంది. అంటే ఈ 2025-26 సంవత్సరానికి గాను 4 బ్రాంచ్లు మన గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది నిజంగంటే సంతోషించదగ్గ విషయము. ఈ బ్యాంకు ఇంత అభివృద్ధి చెందడానికి సహకరించిన ఖాతాదారులకు, సిబ్బందికి, మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ బ్యాంకును మరిన్ని రాబోయే రోజుల్లో మరింత బ్రాంచ్లు తీసుకొని వచ్చి ఈ వ్యాపార కార్యకలాపాలు విస్తరించలాగున మేము మా బోర్డు తోడ్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున రాయలసీమ అంతటే కాకుండా మన area of Gooty cooperative town bank area of operation రాయలసీమకే పరిమితం కాకుండా అటు ప్రకాశము, నెల్లూరు జిల్లాలు కూడా విస్తరించిన, కృష్ణా కూడా కదా, ప్రకాశం నెల్లూరు జిల్లాలు కూడా మన కార్యకలాపాలు, బ్యాంకింగ్ కార్యకలాపాలు చేసుకునే అవకాశం కూడా కల్పించబడింది. ఇందుకు చాలా సంతోషిస్తున్నాము. యాక్చువల్గా ఈ 2003 సంవత్సరంలో మన బ్యాంకు 8 కోట్లతో మా బోర్డు వచ్చినప్పటి నుండి మేము వ్యాపార కార్యకలాపాలు సాధించాము. ఈ బిల్డింగ్ 2019లో కట్టినాము. ఈ 2019లో కట్టిన బిల్డింగ్లోనే 2019, 18-19 సంవత్సరంలోనే 100 కోట్ల టర్న్ ఓవర్ దాటిందని ఇక్కడనే సెలబ్రేషన్స్ చేశాము. అదే టర్న్ ఓవర్ ఈ రోజున 222 కోట్లకు పైచిలుకు ఉందని తెలియజేయడానికి కూడా చాలా సంతోషిస్తున్నాము. రాబోయే రోజుల్లో ప్రజలు, ఖాతాదారులు, తర్వాత బోర్డు సిబ్బంది అందరూ సహకారంతో మరింత ఈ బ్యాంకును అభివృద్ధి చేసుకునే విధంగా మేము పాటుపడతామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Rajamahendravaram KIMS Bollineni హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న అంజలి ఆత్మహత్యకు కారణమైన దీపక్పై ఎందుకు ఇంతవరకు రేప్ కేసు నమోదు చేయలేదని మహిళా సంఘాలు ఐక్యవేదిక నాయకులు ప్రశ్నించారు. ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
రేప్ కేసు కూడా చేర్చాలి, యాడ్ చేయాలి. ఎఫ్ఐఆర్ లో రేప్ సెక్షన్ కూడా పెట్టాలి. సాక్ష్యాలన్నింటినీ తారుమారు చేయడానికి పూనుకున్నటువంటి అతన్ని ఫాస్ట్ ట్రాక్ విచారణ చేసి కఠినంగా శిక్షించాలి. Justice for girls in Andhra Pradesh. Justice for girls in Andhra Pradesh. ఎవరుంటున్నారు ఈ అమ్మాయి ఉన్న దగ్గర? అతనికి సంబంధించినటువంటి ఆఫీసు మరొక ప్లాట్ వేకెంట్ గా ఉంటుంది. ఇంకో ప్లాట్ లో ఇద్దరు అమ్మాయిలు, ఈ అమ్మాయి ముగ్గురు కలిసి ఉంటున్నారు. ఈ అమ్మాయిని హాస్టల్లో ఉండేటటువంటి అమ్మాయిని నచ్చ చెప్పి ఒప్పించి తల్లిదండ్రులతో కూడా సంబంధాలు పెట్టుకొని నేను గొప్పవాడిని అని చెప్పేసి ప్రిటెండ్ చేస్తూ ఆ పిల్ల జీవితాన్ని బలి తీసుకున్నటువంటి అతను, సాక్ష్యాల్ని రూపుమాపడానికి ప్రయత్నం చేసినటువంటి అతని మీద బెయిలబుల్ సెక్షన్స్, నాన్ బెయిలబుల్ పెట్టినా కూడా సీరియస్గా పెట్టలేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. రేప్ కేసు తక్షణం సెక్షన్ 63 BNS కింద పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించాలా, ముఖ్యమంత్రి స్పందించాలా. చాలా చాలా చిన్న విషయాల మీద కూడా ఆయన ట్వీట్ చేస్తుంటారు. టూరిజం మీద ట్వీట్ చేయడానికి ఆయనకి తీరికుంది తప్ప ఒక ఆడపిల్ల బలవుతుంటే ఆయనకి ట్వీట్ చేయడానికి తీరిక దొరకలేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. హోమ్ మినిస్టర్ గారు సందర్శించాలా, ఆమె నోటికి కూడా తాళం వేసిందా ఈ ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతున్నాం.
రోజులుగా ఇక్కడ హాస్పిటల్ బయట పడిగాపులు పడుతూ ఏం చేయాలో అర్థం కాక నా బిడ్డని బ్రతికించండి అని చెప్పి ఆ అమ్మాయికి చెందినటువంటి మేనత్తలు కానీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయ విదారకంగా ఏడుస్తున్నా కూడా ఇప్పటివరకు మీకు తీరికలేదా? ఏం ముఖ్యమంత్రి గారు, ఎందుకు 100 కిలోమీటర్ల దూరంలో పాయకరావుపేట నియోజకవర్గం మన రాష్ట్ర హోంమంత్రి. దౌర్భాగ్యం ఏంటంటే విజయవాడ నుంచి మేము ఇక్కడికి రాగలిగాం. 23వ తారీఖున ఆడబిడ్డ ఈ ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వస్తే 24వ తారీఖున చాలా బ్రహ్మాండంగా పుట్టినరోజులు వేడుకలు జరుపుకుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆడబిడ్డని చూడటానికి ఆమెకు తీరికలేదు. మీరు అధికారంలోకి రాకముందు ఎక్కడ పడితే అక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ మాతో పాటు కలిసి వచ్చారుగా రోడ్డు మీదకి. ఇప్పుడు ఏమైపోయింది? అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా హోంమంత్రి కాబట్టి మీ నోరు కూడా నొక్కేశారా? పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్లు ఇచ్చాడు కదా మీకు, అందుకని భయపడి ఈ రోజున ఏ ఆడబిడ్డకు కష్టం వచ్చినా కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో, చేతగాని పరిస్థితుల్లో మీరున్నారా? మేము అండగా ఉంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.